ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో అనేక మంది జ్ఞానులు వారి యొక్క జ్ఞానంతో భూమిని పవిత్రం చేశారు. ఎంతోమంది మనకు కనబడతారు. ఇక ఆధ్యాత్మికత విషయానికి వస్తే ఆధ్యాత్మికాన్ని మనం విడదీయచ్చు. అంటే ఎట్లాగైతే కాలాన్ని మనం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని ఎలాగైతే విడదీస్తామో, ఆధ్యాత్మికాన్ని కూడా విడదీసినప్పుడు బుద్ధుడి కంటే ముందు, బుద్ధుడి తర్వాత అని స్పిరిచువాలిటీ కూడా మనం విడదీయచ్చు. ఎందుకు విడదీయచ్చు అంటే, ఒకప్పుడు పూర్వకాలంలో అంటే మనకి వేదకాలంలో, ఉపనిషత్తుల కాలంలో అండ్ రకరకాల సమయాల్లో ఏం జరిగిందంటే ఎక్కువగా ఆత్మ, పరమాత్మ, ముక్తి, మోక్షం ఇలాగే ఇంపార్టెన్స్ ఇచ్చారు. శరీరం ఏముంది వేస్ట్, జీవితం ఏముంది వేస్ట్, ఇదంతా వేస్ట్, సంసారం వేస్ట్, ఇది వేస్ట్, అది వేస్ట్. అంటే జగత్ మిథ్యా బ్రహ్మ సత్యం, జగత్ అనేది ఒక మాయ, ఇక్కడ ఏం లేదు, బ్రహ్మనే సత్యము అని చెప్పి ఆ యొక్క బ్రహ్మతత్వానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ ఈ కనిపిస్తున్నటువంటి సత్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అలా ఇవ్వకపోవడం వల్ల ఏమైపోయిందంటే ఆ యొక్క బ్రాహ్మీ స్థితిని పట్టుకునే వాళ్ళు పట్టుకున్నారు, పట్టుకోలేని వాళ్ళు ప్రపంచంలోనే ఆగిపోయారు. అది మన వల్ల కాదు, ఆ స్థితిని ఇదంతా వదిలేసి అది మనం చేయలేం, మన వల్ల కాదు, అది ఏదో కొంతమంది త్యాగం చేసి కొంతమంది అందుకొని ఉంటారు, కానీ మనం దాన్ని చేయలేమని చెప్పి చాలామంది ఆధ్యాత్మికతకి దూరం అయ్యారు. ఎక్కడో కొంతమంది గొప్పవాళ్ళు ఉంటారు, తపస్సు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కారణ జన్ములు, అవతార పురుషులు, వాళ్ళకే సాధ్యమైతే కామన్ మ్యాన్ చేయలేడు, మనకెందుకులే, మనం ప్రపంచంలో గృహస్థధర్మంలో ఉండిపోదాము, ఇది సరిగ్గా జీవిస్తే చాలు అని చెప్పి ఎవరైతే ఈ సన్యాసం స్వీకరించి ఈ అడవులకు వెళ్ళి తపస్సు చేసి ఇది చేసి అది చేసి భౌతిక ప్రపంచంలో వచ్చినప్పుడు ఈ గృహస్థ ధర్మంలో ఉండేవాళ్ళు సంసారంలో వాళ్ళకి సేవలు చేయడము, ఆశ్రమాలు కట్టించడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే మనం ఎలాగో చేయలేం కదా, చేసే వాళ్ళకి హెల్ప్ చేయాలి, చేసే వాళ్ళకి మనం అన్ని సదుపాయాలు కల్పించాలి. అంటే తన్ మన్ ధన్, అంటే డబ్బు పరంగా కానీ సేవ పరంగా ఇలా మనకి హెల్ప్ చేయాలి. కనీసం అట్లన్నా వాళ్ళ జ్ఞానంలో మనకు కొంచెం ఫలితం వస్తుంది, వాళ్ళు చేసే పుణ్యకార్యంలో మనకు ఫలితం వస్తుందని చెప్పి చాలామంది గృహస్థులు ఆగిపోయారు. ఇది జరిగింది భారతదేశంలో. అయితే గౌతమ బుద్ధుడి కంటే ముందు కూడా ఈ విశ్వంలో మొట్టమొదటి ధ్యానయోగి పరమశివుడు. ఆయన మళ్ళాగా మామూలు మనిషే. ఆయన ఈ ప్రకృతిని చూసి, ఈ పంచభూతాలను చూసి, ఈ విశ్వాన్ని చూసి, ఈ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్రకృతి ఇంత అందంగా ఉంటే, యూనివర్స్ ఇంత అందంగా ఉంటే, దీని వెనకాల ఉండేటటువంటి తత్వం ఏంటి, అసలు ఈ అందానికి కారణం ఏంటి, దీని వెనకాల ఉండేదాన్ని పట్టుకోవాలి అని చెప్పి అంతర్ అన్వేషణతో పాటు బాహ్య అన్వేషణ చేసి దాని వెనకాల ఉండే రహస్యాన్ని తెలుసుకున్నాడు.
అంటే ఆయన గురువు అంటే ఎవరు లేరు భౌతికంగా, ఈ ప్రకృతిని గురువుగా, విశ్వాన్ని గురువులాగా చేసుకొని ఒక అన్వేషణ. ఎందుకంటే is the first meditator in the whole world. So ఆయనకి ఎవరు గురువు లేరు, గైడెన్స్ లేదు. అంతకుముందు అంతా అంధకార యుగం, ఆది మానవుడు, అంధకార యుగం ఇదంతా ఉండేది. సో మొట్టమొదటిగా ఒక జ్ఞానదీపం వెలిగింది తన లోపల. ఆ వెలిగాక ఏమైపోయిందంటే చాలామంది దాన్ని అందుకునే ప్రయత్నం చేశారు. అందుకే అక్కడ ఆయన ఏం చేశాడంటే జ్ఞానోదయం అనేది అందుకున్నాక, అరే భగవంతుడు అంటే ఇది ఇట్లా ఉంటాడు, ఇంకో శక్తి ఇట్లా ఉంటుంది, ఇది పదార్థము, ఇది పారమార్థికం, దాని స్థితి ఇట్లా ఉంటుంది. సో ఈ యొక్క భగవతత్వం, దైవత్వం అంటే ఇది ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఇంకో ఈ శక్తి ద్వారానే దీనికి ఇంత అందం వచ్చింది, ఈ శక్తి ద్వారానే విశ్వానికి ఇంత అందం వచ్చింది, ఈ శక్తి ద్వారానే ఈ మనుషులకి ఇంత, ఈ జీవులకి ఇంత అందం వచ్చింది. కాబట్టి ఈ భౌతిక దేహం అనేది ప్రపంచంలో వెలగడానికి కారణం ఆ శక్తి అని చెప్పి దాని రహస్యాన్ని తెలుసుకున్నాడు. ఆ రహస్యాన్ని తెలుసుకున్నాక తర్వాత ఈ విజ్ఞాన భైరవ తంత్ర అనేటటువంటి ఒక గ్రంథాన్ని, అది చాలా చిన్న పుస్తకం, దాన్ని రాయడం జరిగింది. అంటే ఆ కాలంలో చెప్పడమేగా. దాని తర్వాత కొంతమంది దాన్ని అచల సిద్ధాంతంలో కొంతమంది బోధకులు ఉన్నారు, శివరామ దీక్షితులు అని చెప్పి ఆయన ఇక్కడ మనకి ఆంధ్ర ఏరియాలో ఒక గురువు అన్నమాట అచల పరంపరలో. వాళ్ళ గురుగీత అనేది ఒక చిన్న బుక్ ఉంటుంది వాళ్ళ దగ్గర, దాంట్లో కొన్ని సూత్రాలు ఇచ్చారు. దాంట్లో మొత్తం లేవు, విజ్ఞాన భైరవ కొన్ని సూత్రాలు, అందులో ధ్యాన సమాధి సూత్రాలు ఉన్నాయి దాంట్లో. ఆ కాలంలో అది ఎవరికి అర్థం కాల. కొంతమంది వాళ్ళకి క్లోజ్గా ఉన్న వాళ్ళు, కొంతమంది ఆ సప్తర్షులు అంటారు చూసారా, వాళ్ళు దాన్ని అందుకున్నారు. ఫస్ట్ ఏడుగురు ఋషులు, సప్త గణాలు అంటారు, సప్తర్షులు అంటారు. సో వాళ్ళు కొంతమంది అందుకున్నారు ఆ కాలంలో, అది కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం జరిగింది. అందుకున్నాక గురు శిష్య పరంపరలో అలా అలా కొంత కొనసాగింది. దాని తర్వాత ఈ దేవాలయాలు వచ్చాయి, ఈ దేవుణ్ణి చేసేసారు, దేవతలు వచ్చారు, ఈ జ్ఞానం పక్కకు పడిపోయింది. అందులో ఈ విజ్ఞాన భైరవ తంత్రాలో శ్వాసకి సంబంధించి 32 సూత్రాలు ఉన్నాయి. దాంట్లో ఆనాపానసతి ఒకటి. అంటే శ్వాసను ఎన్ని రకాలుగా చూడొచ్చు, ఎన్ని పాయింట్స్లో చూడొచ్చు, భౌతిక శ్వాస ఎట్లా వస్తుంది, సూక్ష్మ శ్వాస ఎట్లా వస్తుంది, స్థూలంగా ఎలా వస్తుంది, శ్వాస శూన్యమైపోయినప్పుడు ఏం జరుగుతుంది, శ్వాస శూన్యమైపోయి ప్రాణశక్తిలోకి ఎంటర్ అయినప్పుడు ఏం జరుగుతుంది, దీన్ని మనం ఎలా పట్టుకోవాలి, తర్వాత శ్వాస యొక్క పరాకాష్ఠ వచ్చాక ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి, తర్వాత ధ్యాన స్థితిని దాటి మనం సమాధిలోకి ఎట్లా ప్రవేశించాలా, సమాధి టెక్నిక్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఆ గ్రంథంలో ఇవ్వడం జరిగింది. దాదాపు 108 సూత్రాలు ఉన్నాయి దాంట్లో. అయితే ఇది అయిపోయాక ఒక మరుగున పడిపోయింది. దాని తర్వాత రకరకాల మార్పులు వచ్చాయి, రకరకాల గురువులు వచ్చారు, కొత్త కొత్త ఫిలాసఫీస్ వచ్చాయి. దాని తర్వాత 2600 సంవత్సరాల క్రితము గౌతమ బుద్ధుడు మళ్ళీ దాన్ని వెలికి తీశాడు.
అంటే అప్పుడు కనుమరుగైపోయినటువంటి జ్ఞానాన్ని మళ్ళీ గౌతమ బుద్ధుడు తన సాధనతో, తన సాధనా సంపత్తితో వెలికి తీశాడు. ఆ వెలికి తీసి ఈయన ఏం చేశాడంటే ఒక సత్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అరే ఇక్కడ ఆత్మ లేదు, పరమాత్మ లేదు, ఏం లేదు, కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఆ తత్వాన్ని నువ్వు అర్థం చేసుకోలేనప్పుడు, ఈ ప్రకృతిని నువ్వు అర్థం చేసుకోలేనప్పుడు ఆ శక్తి నీకు అర్థం కాదు, దాని గురించి చెప్పినా వేస్ట్. కాబట్టి ఇగో శరీరం కనబడుతోంది, దీన్ని అర్థం చేసుకో ఫస్ట్. ఆలోచనలు వస్తున్నాయి, ఈ స్వభావాన్ని అర్థం చేసుకో. శ్వాస వస్తుంది, దీన్ని చూడు. హృదయంలో స్పందనలు వస్తున్నాయి, వేదనలు వస్తున్నాయి, దుఃఖం ఉంది. ఇగో మైండ్ సైకాలజీ ఇట్లా పనిచేస్తుంది, మానసిక స్థితి ఇట్లా ఉంటుంది, దీన్ని అర్థం చేసుకో. అంటే జీవితం అనే దుఃఖం, దుఃఖానికి కారణాలు ఉంటాయి, దానికి నివారణ ఉంది. సో ఎవరైతే దీన్ని అర్థం చేసుకుంటారో ఆ దుఃఖ నివారణ మార్గం ఏంటంటే ధ్యాన సాధన. సో అందుకే గౌతమ బుద్ధుడు ధ్యానానికి ఆద్యుడయ్యాడు. అక్కడ అందులో ఆ టెక్నిక్స్ ఉన్నప్పటికీ కూడా బుద్ధుడు దానికి బాగా ఫోకస్ చేశాడు. ధ్యానం అనేది ఎవరైనా చేయొచ్చు, సంసారులు, సన్యాసులు, రాజులు, మంత్రులు, సైన్యాధిపతులు, ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే ధ్యానం అనేది నీ స్వభావం. తల్లి గర్భంలో ఉన్నప్పుడు నువ్వు ఆ స్థితిలో ఉన్నావు. జీవితంలో కూడా కొన్ని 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 ఆ పరిణామాలు వస్తున్నప్పుడు నువ్వు ఆ స్థితిలోకి వెళ్తావు. కాబట్టి ధ్యానం అనేది నీ స్వభావము. నీ స్వభావాన్ని నువ్వు అర్థం చేసుకో, ఆ స్థితిలోకి వెళ్ళు, మనసు లేనటువంటి స్థితిలోకి వెళ్ళు. ఏదైతే మనం అర్థం చేసుకుంటామో, శరీరాన్ని పరిపూర్ణంగా ఎవరైతే అనుభవపూర్వకంగా అర్థం చేసుకుంటారో వాళ్ళు శరీరం నుండి విముక్తి అయిపోతారు. అర్థం చేసుకోవడంలోనే విముక్తి అయిపోతారు. దాన్ని వ్యతిరేకించడం కాదు, దాన్ని ద్వేషించడం కాదు, జస్ట్ అవగాహన చేసుకోవాలి. What is what, crystal clear అని. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషి స్వభావం నీకు అర్థమైపోయింది అనుకో, నీకు ఇష్టం ఉంటే ఫ్రెండ్షిప్ చేస్తావు, లేదంటే దూరం అయిపోతావు. ఏ వీళ్ళతో వేస్ట్ అనుకున్నావు, దూరం అయిపోతావు. అదేవిధంగా శరీరం అశాశ్వతము అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటే ఆటోమేటిక్గా నువ్వు దాన్ని దూరం అవుతావు. ఇది వేస్ట్ అని చెప్పి తెలిసిందనుకో ఆటోమేటిక్ దూరం అవుతావు. అదేవిధంగా మనసు కూడా ఇది అనేక రకాల మాయలు చేస్తుంది, ఇది రకరకాల భ్రమల్లో పడేస్తుంది, ఇది ఆకర్షణలో పడేస్తుంది, ఇది అశాశ్వతమైంది, ఇది అనవసరంగా చెత్త అని నీకు అర్థమైపోయింది అనుకో, నువ్వు మాయ నుండి బయటకు వచ్చేస్తావు. అర్థం అవ్వడమే ఆలస్యం, దాని నుంచి బయటకు వస్తారు. ఇగో ఈ అర్థం చేసుకోవడానికే జన్మ జన్మలు పడుతుంది మనిషికి. ఒక్కసారి అనుభవపూర్వకంగా తెలిసిందనుకోండి, దాని నుంచి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తారు. ఆ స్వభావం అర్థమైతే బయటకు వచ్చేస్తారు. అందుకే నువ్వు స్వభావాన్ని అర్థం చేసుకో. దీన్ని అర్థం చేసుకోవడానికి ఇగో నువ్వు ధ్యానం చేయి. ఏం చేయాలా ఫస్ట్ ధ్యానం అంటే? ధ్యానాన్ని ఎలా పట్టుకోవాలి అంటే ఇక్కడ ఏమంటాడంటే, ధ్యానం గురించి బుద్ధుడు ఏమంటాడంటే ఆతాపి సంపజానో సతీమ అంటాడు. ధ్యానం అంటే ఏంటి అంటే ప్రతి క్షణం ఒక స్మృతిలో, స్మృతి అంటే జాగృతిలో, ఒక సంప్రజ్ఞతో అంటే ఏ పని చేసినా వివేకంతో, విచక్షణతో, ఒక సతిలో అంటే ఒక జాగృతిలో చేసేటటువంటి ప్రతి పని ధ్యానమే అంటాడు. నడక కూడా ధ్యానమే. దీన్ని బుద్ధుడు నడక ధ్యానం ఏమాడు, చక్రవాణి అనేవాడు. కళ్ళు తెరిచి కూడా ధ్యానం చేయొచ్చు. మనస వాచ కర్మణ నువ్వు ఏ పని చేసినా అది ధ్యానమే. జీవితంలో ప్రతిదీ నువ్వు జాగృతిలో ఉండి ఏ పని అయితే చేస్తావో అది ధ్యానం. అజాగృతిలో ఉండి ఏదైతే చేస్తావో అది పరధ్యానం. ధ్యానం అంటేనే అప్రమాద్, ప్రమాదం లేకుండా బతకాలి. అప్రమాదం అంటే మూర్ఛ అన్నట్టు. ప్రమాదం అంటే మనిషిని ఒక మాయలో పడేస్తుంది. అండ్ అప్రమాదం అంటే ఏంటంటే ఒక జాగృత అవస్థలో రావడం, ఒక స్థితిలో స్థిరమైపోవడం. సో ఎప్పుడైతే అజాగృతి నుండి జాగృతిలోకి రావాలి, అసత్యం నుండి సత్యానికి రావాలి, అండ్ అదేవిధంగా ఈ మూర్ఛని, ఈ దుఃఖాన్ని దాటి ఆనందకర స్థితిలో రావాలి. ఆనందం కోసం నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, దుఃఖాన్ని పోగొట్టుకో ఫస్ట్. సత్యం కోసం నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, అసత్యాలను వదిలేసేయి. ఈ అసత్యాలను సత్యం దాని స్థానంలో స్థిరంగా ఉంది. ఈ అసత్యమే నిన్ను ఆపేస్తోంది అక్కడి దాకా పోకుండా. శాశ్వతమైన తత్వం నీ లోపల ఉంది, ఈ అశాశ్వతమైన ఆపేస్తున్నాయి, దాన్ని చూడనివ్వట్లేదు. ఫస్ట్ ఈ తెరలు తొలగించుకో. ఈ తెరలు తొలగిస్తే దర్శనం ఆటోమేటిక్గా జరిగిపోతుంది, ఆ సమ్యక్ రూపంలో దర్శనం వస్తుంది. దానికి ఆనాపానసతి అనేది ఒక మార్గం. ఆనాపానసతి అంటే ఏంటంటే వచ్చి పోయే శ్వాస పట్ల జాగృతి. సతి అనేది పాలి భాష. ఆ సతి అంటే స్మృతి, స్మృతి అంటే జాగృతి. అంటే వచ్చిపోయే శ్వాస పట్ల జాగృతిలో ఉండడమే ఆనాపానసతి. అసలు శ్వాస పట్ల జాగృతిలో ఎందుకు ఉండాల? శరీరంలో ఇన్ని ఉండగా శ్వాసనే ఎందుకు పట్టుకోవాలి? అసలు శ్వాస యొక్క విజ్ఞానం ఏంటి అంటే ఇక్కడ ఏం చెప్తాడంటే, శ్వాస అనేది వర్తమానంలో ఉంటుంది, మనసు అనేది గతం భవిష్యత్తులో ఉంటుంది. ఈ గతం భవిష్యత్తులో ఊగిసలాడే ఈ యొక్క మనసుని శ్వాసపైన లగ్నం చేసినప్పుడు మనసు అనేది చచ్చిపోతుంది. ఎందుకంటే మనసు బ్రతకడానికి రెండు ఆధారాలు కావాలి, ఒకటి గతం, రెండవది భవిష్యత్తు. ఈ శ్వాస మీదకి వచ్చినప్పుడు గతం భవిష్యత్తులు వెళ్ళిపోతాయి, కానీ మనసు కూడా చచ్చిపోతుంది. ఆ మనసు చచ్చిపోయినప్పుడు అప్పుడు శరీర పరిధి మనసు పరిధి దాటిపోతావు. హృదయ పరిధి చూసుకోవాలంటే శరీరం పట్ల ఉన్నటువంటి ఈ యొక్క రకరకాల వైబ్రేషన్స్, రకరకాల ఇంపల్సెస్, వీటిని సాక్షిలాగా చూస్తూ చూస్తూ కాయానుపసన చేస్తూ, చిత్తానుపసన చేస్తూ, తర్వాత వేదం అంటే తెలుసుకుంటూ, వేదన అంటే తెలుసుకుంటూ, దుఃఖం యొక్క సత్యాన్ని తెలుసుకుంటూ, ఇదన్నీ దాటి ఎప్పుడైతే శ్వాసతో అనుసంధానం అవుతావో అప్పుడు శ్వాస అనేది విశ్వానికి వారధి అవుతుంది. ఎట్లా విశ్వానికి వారధి అవుతుంది శ్వాస అని అంటే, ఈ శ్వాసని పట్టుకొని శ్వాస కూడా ఎప్పుడైతే శూన్యమైపోతుందో, శ్వాస కూడా ఎప్పుడైతే శుద్ధి జరుగుతుందో అప్పుడు శ్వాస కూడా లేనటువంటి స్థితికి వెళ్తావు. అప్పుడు ఆనాపానసతి యొక్క పరాకాష్ఠ ఏంటి? ఆనాపానసతి యొక్క పరాకాష్ఠ ఏంటంటే పరిపూర్ణమైనటువంటి శూన్య స్థితిలోకి వెళ్ళడమే. దాన్ని బుద్ధుడు ఏమంటాడు? బుద్ధుడు ఏమంటాడు తెలుసా దాన్ని? అది అనాత్మ భావన. అనాత్మ భావన అంటే ఏంటంటే నీకు శరీరం ఉండదు, మనసు ఉండదు, బుద్ధి ఉండదు, అహంకారం ఉండదు, ఆఖరికి శ్వాస కూడా ఉండదు. నువ్వు ఏదైతే ఆత్మ పరమాత్మ అది కూడా ఉండదు. ఓన్లీ శూన్యస్థితి, కంప్లీట్ ఎంప్టీనెస్. అందుకే బుద్ధుడిని ఏమంటారంటే శూన్యవాది అంటారు. ఎందుకు శూన్యం అన్నాడంటే ఆ శూన్యంలో ఏమీ లేదని కాదు, శూన్యంలో కూడా పూర్ణత్వం ఉంటుంది. ఆ శూన్య స్థితికి వెళ్తే అక్కడ ఏముంటుంది ఏం లేదు అనేది నీకే అర్థమైపోతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ స్టేజెస్ అన్ని దాటకపోతే ఈ శ్వాస పరిధిని కూడా దాటి ఎప్పుడైతే ఆ శూన్య స్థితిలోకి వెళ్తామో అక్కడ పరిపూర్ణ ధ్యాన స్థితి వచ్చినప్పుడు, ఈ అమనస్క స్థితి వచ్చినప్పుడు, మనసు ఎక్కడైతే కంప్లీట్గా డెడ్ అయిపోతుందో అక్కడ వచ్చేటటువంటి ఆ స్థితిని పట్టుకున్నప్పుడు నీకు ఆనందం సహజంగా వస్తుంది. ఆనందం కోసం వెంపలాడాల్సిన అవసరం లేదు, శాశ్వతమైన తత్వం కోసం చూడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అశాశ్వతమైన వాటిని వదిలేయి, దాని స్వభావం అర్థం చేసుకో, ప్రకృతిని అర్థం చేసుకో, ధర్మాన్ని అర్థం చేసుకో, విశ్వ ధర్మాన్ని అర్థం చేసుకో, జీవితాన్ని అర్థం చేసుకో, సత్యంతో జీవించు. ఫస్ట్ శీలం మెయింటైన్ చేయి. నీకు శరీరం శుద్ధి కావాలంటే శీలం ఉండాలా, క్యారెక్టర్ బిల్డింగ్ ఉండాలి. అండ్ మనస్సు శుద్ధి జరగాలంటే నువ్వు ధ్యానం చేయాలి. శ్వాస శుద్ధి జరగాలంటే ఇగో శ్వాసని పట్టుకోవాలి. ఈ శ్వాస శుద్ధి జరిగినప్పుడు, శరీర శుద్ధి మనశుద్ధి జరిగినప్పుడు ఆటోమేటిక్గా ధ్యాన స్థితి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏమన్నాడు? విపస్సన అన్నాడు. శరీరాన్ని చూడాలా, మనసును చూడాలి, సాక్షి కావాలా. పస్సన అంటే చూడటం, దర్శనం. శరీర దర్శనం, మనసు దర్శనం, వేదన దర్శనం, దుఃఖ దర్శనము, మానసిక స్థితిని అర్థం చేసుకోవడం అండ్ సత్ప్రవర్తన సత్శీలతతో 10 పారమితలని అందుకున్నప్పుడు అప్పుడు నువ్వు ఈ ఆనాపానసతి అనేది ఒక పరాకాష్ఠకు వచ్చేస్తుంది. అప్పుడు 10 క్వాలిటీస్ నీ లోపల వస్తాయి. ఆ 10 క్వాలిటీస్ ఏంటి? ఒకటి శీలం, సత్యం, ధర్మం, వీర్యం, అధిష్టానం, తర్వాత నిష్క్రమణం, తర్వాత మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, లాస్ట్దేంటి? ధర్మం. ఈ క్వాలిటీస్ నీ లోపల ఆటోమేటిక్గా వచ్చేస్తే నువ్వు అప్పుడు ధ్యాన స్థితి అంటే సమాధిలోకి వెళ్తావు. ఈ సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ప్రజ్ఞ వచ్చేస్తుంది, నిర్వాణం వచ్చేస్తుంది. కాబట్టి ధ్యానం అనేది ఔషధం.
ప్రతి వాళ్ళు ఒక రోగగ్రస్తమైన మనసును తీసుకొని వెళ్తున్నారు. నేను ఒక చికిత్సకుణ్ణి, నేను గురువు అని ఎక్కడ చెప్పలే బుద్ధుడు. నేను ఒక వైద్యుణ్ణి. దేనికి వైద్యుడు? ప్రతి వాళ్ళు ఒక రోగగ్రస్తమైన మనసుని, రోగగ్రస్తమైన శరీరాన్ని తీసుకొని వెళ్తున్నారు. ఇగో ధ్యానం అనేది ఔషధం. ఈ ధ్యానం అనే ఔషధంతో నీ శారీరక మానసిక రోగాన్ని నయం చేసుకున్నాడు. శారీరక మానసిక రోగాలను నయం చేసుకున్నప్పుడు ఆనందం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అప్పుడు ఆ శాశ్వతమైన తత్వాన్ని అందుకుంటావు. ఇదే ధ్యానం యొక్క పరాకాష్ట అని చెప్పి ఆనాపానసతి టెక్నిక్ ద్వారా, విపస్సన ద్వారా ఒక పరిపూర్ణమైనటువంటి నాలెడ్జ్ అనేది గౌతమ బుద్ధుడు ఇచ్చాడు. ఇంకోటి ఏం చెప్తాడంటే అపదీపో భవ అంటాడు. అంటే నీ దీపాన్ని నువ్వే వెలిగించుకోవాలా. Be a light అంటూ your self. వేరే వాళ్ళ దీపంతో ఎంతకాలం నడుస్తావు? వేరే వాళ్ళ వెలుగుతో నువ్వు ఎంతకాలం నడుస్తావు? నీ దీపాన్ని వెలిగించుకోవాలంటే వెలుగుతున్న దీపంతో వెలిగించుకో. ఆరిపోయిన దీపము ఇంకొక ఆరిపోయిన దీపాన్ని వెలిగించలేదు. కాబట్టి ఒక జీవితమైనటువంటి ఒక గురువుని చూసుకో, బ్రతికున్న గురువుని చూసుకొని నీ దీపాన్ని వెలిగించుకో. నేను పోయినాక నా ఎంబడి ఉండొద్దు. ఈ బుద్ధుడు చెప్తాడు, నేను వెళ్ళిపోయాక నా ఎంబడి ఉండొద్దు. You have to find a living master. You have to, అంటే జర్నీ ఎక్కడ ఆగిపోవద్దు, ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళాలి అని చెప్పి ఆయన ఎక్కడి దాకా తీసుకెళ్ళాలంటే నిర్వాణం వరకు, బుద్ధత్వం వరకు తీసుకెళ్ళాడు. ఈ బుద్ధత్వాన్ని ఎవరైతే అందుకుంటారో వాళ్ళే బుద్ధ పురుషులు. ఇక్కడ బుద్ధత్వం అనే పదానికి ఒక అర్థం చెప్తాడు ఆయన. బుద్ధుడు అనే పదానికి అర్థం ఏంటంటే అవేకెండ్ వన్. ఎవరైతే అసత్యం నుండి సత్యానికి వస్తారో, అంధకారం నుంచి వెలుగుకొస్తారో, మృత్యువుని దాటి నిర్వాణ పదంలోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళని బుద్ధుడు అంటారు. బుద్ధత్వం అనేది నీ స్వభావం, బుద్ధాహుడ్ అనేది నీ నేచర్. దాన్ని పొందడానికి నువ్వు వచ్చావు. ఎవరైనా బుద్ధుడు కావచ్చు. గౌతమ బుద్ధుడి యొక్క మోనోపోలీ కాదు బుద్ధత్వం పొందడం. ఎవరైనా బుద్ధత్వాన్ని అందుకోవచ్చు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఆ శ్రమతో ఆ సాధన సంపత్తిని అందుకొని ఎవరైనా దాన్ని అందుకోవచ్చు. కాబట్టి ఒక కామన్ మ్యాన్కి కూడా అర్థమయ్యేలాగా ఈ టెక్నిక్స్ ఇవ్వడం జరిగింది గౌతమ బుద్ధుడు. అందుకే బుద్ధుడిని అందరూ యాక్సెప్ట్ చేస్తారు. నాస్తికులు కానీ, ఆస్తికులు కానీ, ధార్మికులు కానీ, సాధకులు అందరూ యాక్సెప్ట్ చేస్తారు బుద్ధుడిని. ఎందుకంటే ఆయన సత్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు, ధర్మానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు, సాధనకి ఇంపార్టెన్స్ ఇచ్చాడు, ధ్యానం అది కూడా టోటల్గా సైంటిఫిక్. ఇప్పుడు మనము అధ్యయనం చేస్తున్నటువంటి సైకాలజీ కానీ, జాతి స్మరణ సిద్ధాంత్ కానీ, పాస్ట్ లైఫ్ రెగ్రెషన్ కానీ, ఇవన్నీ బుద్ధుడిచ్చినటువంటి కాంట్రిబ్యూషన్. ఒక అంత సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు ప్రతి ఒక్క విషయాన్ని. సో కాబట్టి బుద్ధుడిని ఏమంటారంటే ధర్మం యొక్క వైజ్ఞానికుడు అని అంటారు. He's a spiritual scientist. అంటే మొట్టమొదటిసారిగా భూమి మీద ఒక వ్యక్తి ఉంటే శాస్త్రీయంగా ఉన్నారు, లేదంటే ఆధ్యాత్మిక. ఈయన ఏం చేశాడంటే సైన్స్ని స్పిరిచువాలిటీని ఏకం చేశాడు.
So is the first spiritual scientist. అందుకే బుద్ధుడిని అందరూ కొలుస్తారు, అందరూ ఇష్టపడతారు, ఎందుకంటే ఇది కారణం. సో ఈ ప్రకారంగా ఈ ఆనాపానసతితో ఇలా విపస్సన అనే సాధన అందుకొని శ్వాస యొక్క విజ్ఞానాన్ని అర్థం చేసుకొని శ్వాస పరిధి కూడా దాటి ధ్యాన స్థితిని అందుకొని అక్కడి నుంచి సమాధిలోకి వెళ్ళాలి. 48 నిమిషాలు ఎవరైతే ఆ శూన్య స్థితిలో ఉంటారో, 48 నిమిషాలు ఎవరైతే ఆ జాగృత అవస్థలో ఉంటారో, ఆ దీపాన్ని వెలిగించుకుంటారో, నెక్స్ట్ 49 నిమిషంలో సమాధిలోకి ఎంటర్ అవుతారు. ఆ సమాధి అనేది పరిపూర్ణమైనప్పుడు నిర్వాణం అనేది వచ్చేస్తుంది అని చెప్పి బుద్ధుడు చెప్తాడు. ఇది ఆనాపానసతి యొక్క రహస్యం.